చేపట్టిన వికసి భారత్ సంకల్పయాత్ర భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో విజయవంతంగా కొనసాగుతోంది దుమ్ముగోడె మండలంలోని గిరిజన గ్రామాల్లో ప్రత్యేక వాహనాల ద్వారా కేంద్ర ప్రభుత్వం అమలు చేసిన పథకాలను అధికారులు ప్రజలకు వివరిస్తున్నారు సింగిపాలెం గిరిజన ప్రాంతంలో ప్రత్యేక వాహనంలోని ప్రొజెక్టర్ ద్వారా గిరిజనులకు చూపించారు ఈ సందర్భంగా వివిధ శాఖలకు చెందిన అధికారులు కేంద్ర ప్రభుత్వ పథకాలపై అవగాహన కల్పించారు ఈ సందర్భంగా గిరిజన లబ్ధిదారులు మాట్లాడుతూ గతంలో కట్టెల పొయ్యి మీద వంట చేసుకుని అవస్థలు పడేవాళ్లమని ఉచిత గ్యాస్ కనెక్షన్ వచ్చిన తర్వాత తమ కష్టాలు తీరిపోయాయని సంతోషం వ్యక్తం చేశారు ఇక గిరిజన రైతులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం కిసాన్ సంబంధించిన పథకం ద్వారా సంవత్సరానికి ఆరు వేల రూపాయలు అందుతున్నాయని వ్యవసాయ పనిముట్లు ఎరువులు వంటివి కొనేందుకు పంట పెట్టుబడి సాయం ఉపయోగపడుతుందని తెలిపారు ఇక పోస్టల్ అధికారి మాట్లాడుతూ గిరిజన ప్రజలకు వికసిత్ భారత్ ప్రచార రథం ద్వారా కేంద్ర పథకాలపై అవగాహన కల్పించి సలహాలు సూచనలు అందిస్తున్నామని తెలిపారు సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ అన్నీ కూడా ప్రతిదీ కూడా ఇక్కడ అందరికీ వివరించి వాళ్ళు ఎవరైతే ఇంకా చేరిన వారు ఉన్నారో వాళ్ళందరినీ కూడా చేరే విధంగా మేము అందరం కూడా ప్రోత్సహించాం హెల్త్ డిపార్ట్మెంటు అట్లానే గ్యాస్ వారు పోస్టల్ డిపార్ట్మెంట్ వారు పోస్టల్ డిపార్ట్మెంట్ వారు దాదాపుగా సుకన్య సమృద్ధి యోజన గురించి అట్లానే సురక్ష బీమా యోజన జీవనజ్యోతి భీమా యోజన దాదాపు ఇరవై ఒక్క గ్రామంలో పనిచేస్తున్నాము నాబార్డు ద్వారా నాబార్డు కార్యక్రమాలు అదేవిధంగా ఈ సంవత్సరం కొత్తగా రైస్ మిషన్ సౌత్ కొరియా దేశంతో తీసుకొచ్చి ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది గిరిజనులకి ఇక ముందు కట్టెలతోనే పొయ్యి పొయ్యి మీద మంట చేసి వంట చేసేవాళ్ళం ఇప్పుడు ఫిరిగా వచ్చింది కాబట్టి తగ్గింది అప్పుడు ఆ బాధలు పడ్డం ఇప్పుడు బాధలు తగ్గినాయి కొంచెం మంచిగా కండ్ల మంట వచ్చేది పొగకి ఇప్పుడు కొంచెం మంచిగా ఉన్నాము కట్టెల కోసం చాలా ఇబ్బంది పడేవాళ్ళం చాలా పెద్ద అడవిలో పొయ్యి కట్టెలు తెచ్చేవాళ్ళం ఇప్పుడు కొంచెం తగ్గింది ఆ బాధ ఈ కిసాన్ ఒక సంబంధించిన ఆరు వేలు పడుతున్నాయి సంవత్సరం మొత్తం మీద ఆ డబ్బు మొత్తము విత్తనాలు ఇవి కొనుక్కుంటున్నాం ఇక నా బాటి నుంచి ఐదు లక్షలు మాకు లోన్గా ఇచ్చారు గ్రాంట్గా ప్లస్ ఇంకా మాకు నుంచి చాలా మాకు ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి మేము ఎప్పుడో మూడు సభ్యులందరం కూడా ఐదు వందల మంది ఉన్నామండి మాకు ఇంకా ఫ్యూచర్లో మాకు చాలా బెనిఫిట్స్ జరుగుతుంది మేము ఆశిస్తున్నాం